హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ప్రీవియస్ టెట్ register numbers, hall ticket numbers ఎవరైనా మిస్ అయింటే మరి ఆ హాల్ టికెట్ నెంబర్స్ ఏ విధంగా కనుక్కోవాలి అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో ప్రీవియస్ టెట్ మొత్తం డీటెయిల్స్ మొత్తం మీకు డిస్ప్లే అవుతాయి ఫ్రెండ్స్. మరి ఒక్కసారి నేను చెప్పేటువంటి ప్రాసెస్ ఫాలో అయితే చాలు. ఎవరైనా ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని మనము సబ్జెక్ట్ వైజ్గా గ్రూప్స్ క్రియేట్ చేశాము. మొత్తం 6 సబ్జెక్ట్స్ ఉంటాయి. ఇలా మీరు ఒక్కసారి 6 సబ్జెక్ట్స్ను బేస్ చేసుకొని ఏ సబ్జెక్ట్కు సంబంధించి ఆ సబ్జెక్ట్ క్లాసెస్ ఉంటాయి, అదేవిధంగా ఎగ్జామ్స్ ఉంటాయి. యాక్చువల్గా అయితే ఈ రోజు 13th అనగా ఈ రోజే మీకు లింక్స్ సెండ్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడే వీడియో అప్లోడ్ చేశాను కాబట్టి ఈ రోజు నైట్ మీరు ఫ్రీ టైంలో ఎప్పుడు అమౌంట్ పే చేసుకున్నా మీకు లింక్స్ అనేటివి సెండ్ చేయడం అయితే జరుగుతుంది. ఆలస్యం చేసుకోవద్దు. కేవలం 500 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. టెట్తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం ఫ్రెండ్స్. మీకు క్లియర్గా సబ్జెక్ట్స్ ఉన్నాయి కదా, ఏ సబ్జెక్ట్కి సంబంధించి ఆ సబ్జెక్ట్స్ మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. ఇది ఒక మంచి అవకాశము. టెట్తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇచ్చాము. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్ ఇదే, నాకు కాల్ చేయాల్సిన నెంబర్ ఇదే. బట్ అమౌంట్ పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number 8074177322, 8074177322. ఈ ఫోన్పే are Google pay నెంబర్కు పే చేసి పైన కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాటు, మీ పేరు, మీ జిల్లా పంపించండి. నేను గ్రూప్స్లో యాక్టివేట్ చేస్తా ఫ్రెండ్స్. మంచి అవకాశము. యాక్చువల్గా అయితే ఆఫర్ క్లోజ్ అయింది, బట్ వీడియో ఇప్పుడు చేస్తున్నా కాబట్టి ఈరోజు నైట్ మీరు ఎప్పుడైనా అమౌంట్ అయితే పే చేసుకోగలరు. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూద్దాం. మీరు గూగుల్లోకి వెళ్ళేసి ఏపీ టెట్ అని టైప్ చేయండి. ఇక్కడ ఏపీ టెట్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ మీకు అఫీషియల్గా ఏపీ టెట్కు సంబంధించినటువంటి ఆప్షన్ వస్తుంది. ఇక్కడ మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఒక ఆప్షన్ ఇచ్చాడు చూడండి, ఫర్గెట్ నో అని ఇచ్చాడు. ఇక్కడ మీరు ఒక్కసారి స్క్రోల్ చేసుకుంటే ఇక్కడ క్లియర్గా ఇచ్చాడు చూడండి, ఫర్గెట్ నో అని. ఇక్కడ సైడ్కి క్లిక్ చేస్తే మీకు ఫర్గెట్ న్యూ అని ఇచ్చాడు. ఇక్కడ మీరు ఏదైతే ఫస్ట్ మీ మొబైల్ నెంబర్తో ఎన్రోల్ అయ్యారో ఆ మొబైల్ నెంబరు, కింద క్యాప్చా అంటే పైన ఏదైతే నెంబర్ ఇచ్చారో కింద అదే టైప్ చేయండి. గెట్ డీటెయిల్స్ అని క్లిక్ చేయండి. ఆటోమేటిక్గా మీ రిజిస్టర్ నెంబర్, మీ హాల్ టికెట్ నెంబర్ అనేది డిస్ప్లే అవుతుంది.